హాయ్ అండి అందరికీ. రాజ్మా కర్రీ వండడం ఎలా అని ఈజీగా చూపెడతాను. ప్రాసెస్ చాలా healthy food, iron, magnesium, carbohydrates చాలా పుష్కలంగా ఉంటాయి. దీని ప్రాసెస్ ఏంటంటే నైట్ ఈ రాజ్మాని మనం ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ నానితే మార్నింగ్ లేచిన తర్వాత వాటిది కొద్దిగా ఉబ్బిపోతాయి. ఇలా వాటిని తీసుకొని కుక్కర్లో ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు వాటిని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. ఇందులో చాలా ఫైబర్ ఉంటుంది, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. మామూలుగా మనకేమైనా బోన్స్ పెయిన్ ఉంటాయి కదా, వాటి తగ్గడానికి కూడా ఈ రాజ్మా చాలా ఉపయోగపడుతుంది అని నేను చదివాను. కాల్షియం ఉండడం వల్ల ఈ ఎముకలు కూడా గట్టిపడతాయి. మళ్ళీ ఇది క్యాన్సర్ని తగ్గిస్తుందంట. నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను. క్యాన్సర్ కణాలని ప్రమాదం నుంచి తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుంది అని విన్నాను. ఇప్పుడు ఉడికిపోయింది. దీన్ని అలా ఆ వాటర్ని అలాగే ఉంచేసుకోవాలి, వాటర్ని అస్సలు పారపోయకూడదు. ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత సాజీరా, కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇవి చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకొని అవి కొద్దిగా ఫ్రై ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అండి, పెద్ద లెంతీ ప్రాసెస్ ఏముండదు. రాజ్మాని చూడగానే ఏదో అబ్బాయి ఎలా ఉండాలి అనే ఫీలింగ్ ఏం అవసరం లేదు. చాలా హెల్దీ ఫుడ్, ఈజీగా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఒక వారానికి రెండుసార్లు తిన్నా కూడా నష్టం ఏమీ లేదు. మన శరీరానికి బలాన్ని, శక్తిని కూడా ఈ రాజ్మా బాగా ఇస్తుంది. ఈ antioxidant, folic acid, zinc, iron వంటివి కూడా ఈ రాజ్మాలో చాలా పుష్కలంగా అందుతుంది. అందుకు మన హెల్త్ కూడా బాగుంటుంది కాబట్టి దీన్ని తీసుకోవడం చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులోనే స్ప్రింగ్ కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అందులోనే పసుపు వేసుకోవాలి. రెగ్యులర్ కర్రీస్ వండుకున్న ప్రాసెస్లోనే వండుకోవడం ఈజీ. అంత పెద్ద దానికి స్టడీ చేసి వండుకోవాల్సింది ఏం లేదు. మనం న్యాచురల్గా వండుకోవడమే బాగుంటుంది. అన్నీ పనికిరాని బయట తీసుకొచ్చిన మార్కెట్లో ఉన్న మసాలాలు ఇవి అవి వేసి వండుకోవాల్సిన అవసరం లేదు. అలా వండుకోవడం వల్ల ఆరోగ్యం ఖరాబు, మనం తింటే యాసిడిటీ ప్రాబ్లము, డైజెషన్ కాకపోవడం అట్లాంటివి ఉంటాయి. మనం న్యాచురల్గా ఇంట్లోనే మనం ఏమన్నా మసాలాలు చేసుకోవడం ఇంట్లో చేసుకొని చేసుకొని వండుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అంతే ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి ఇలా కొద్దిగా మీద మీద కలిపి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అట్లానే వదిలేద్దాం. మళ్ళీ ఇప్పుడు మూత తీసి చూసుకుంటే టమాటా కొద్దిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిపైనే ఉప్పు కారం వేసుకోవాలి. టమాటాని కలపకుండానే ఉప్పు కారం వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. అప్పుడు టమాటా ఈజీగా ఉడికిపోతుంది. మనం టమాటాని వేయగానే కలపడం వల్ల టమాటా అనేది గట్టిగా ఉంటుంది, అస్సలు మెత్తబడదు. ఇట్లా ట్రై చేయండి ఒకసారి, తెలిసిపోతుంది మీకు. ఏ కర్రీస్లో అయినా టమాటాలు వేయగానే వెంటనే కలపకుండా కాసేపు మగ్గనిస్తే బాగుంటుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుసు తెలిసి ఉండొచ్చు, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళ కోసమే నేను చెప్తాను ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలు. అలా మూత పెట్టుకొని తీస్తే ఇప్పుడు టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి మెత్తబడిపోయింది టమాటా అంతా ఈజీగా. అప్పుడు మనకి ఈ కర్రీ ఏంటి ఎట్లా ఉంటుంది అని చిక్కదనం వస్తుంది. టమాటా ఉడికిపోవడం వల్ల కర్రీ చిక్కదనం వస్తుంది. ఇలా ఇప్పుడు అంతా కొంచెం మెత్త మెత్తగా కలిపేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న రాజ్మాని వాటర్తో పాటు అందులోనే వేసేయాలి. వేసి అంతా కలుపుకోవాలి. మనకు ఆల్రెడీ రాజ్మా ఉడికిపోయింది కదా, ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఈ మనం వేసుకున్న ఈ టమాటా గుజ్జు ప్లస్ ఉప్పు కారం అవన్నీ రాజ్మాకి పట్టాలంటే ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవడం బెటర్. ఇందులో మనకు క్వాంటిటీకి సరిపడా వాటర్ వేసుకోవాలి.
అలా వేసుకుంటే మనకు అంటే పూరీలోకైనా రైస్లోకైనా చపాతీలోకైనా తినడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే మేము ఎలా తింటామో అలా నేను వండుతున్నాను, అది నేను మీకు చూపిస్తున్నాను. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇలా అంతా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేస్తుంది. మొత్తం కంప్లీట్గా రాజ్మా ఉడికిపోయింది. రాజ్మాకి కూడా ఈ మనం ఉప్పు కారం అంతా పట్టింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంట్లో రెడీ నేను రెడీ చేసుకున్న గరం మసాలాని అందులో యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని ఇంకా అయిపోయింది కదా. వాటర్ కూడా కొద్దిగా ఉండాలని మాత్రమే ఉంచాను, అంతే. ఇప్పుడు ఇందులో కసూరి మేతి వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని, నా దగ్గర ఇప్పుడు కొత్తిమీర లేదు అందుబాటులో, నేను వేయలేరు వేయలేదు, కసూరి మేతి వరకు వేసుకున్నాను. సూపర్ స్మెల్ వచ్చింది, సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది, ఆరోగ్యానికి మంచిది, హెల్దీ ఫుడ్. ఒక్కసారి ట్రై చేయండి. అంటే రాజ్మా అనగానే అబ్బా ఇది వెరైటీ కర్రీ కదా మనకు వండొస్తుందా లేదా అనే ఆలోచన ఉంటుంది. అలా ఏమీ లేదు, చాలా సింపుల్, హెల్దీకి మం హెల్త్కి మంచిది, పిల్లలు పెద్దలు ఈజీ డైజెషను. మనకి మోషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈజీగా ఈ రాజ్మా కర్రీ వల్ల మనకు ఉపయోగం. సో ఈ నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.